శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన నెంబర్ 8074644496 94934120.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 13. ధనుస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రోజు ధనుస్సు రాశివారికి ఆర్థికపరమైన విషయాలలో ఒక విధమైన నిలకడను సూచిస్తుంది. ఆకస్మికంగా పెద్ద మొత్తంలో లాభాలు వచ్చే అవకాశం కనిపించనప్పటికీ మీరు చేసే ప్రయత్నాలు మరియు మీ యొక్క తెలివైన ఆర్థిక నిర్వహణ ద్వారా స్థిరమైన ఆదాయాన్ని పొందగలుగుతారు. గతంలో మీరు చేసిన చిన్న మొత్తాల పెట్టుబడులు ఇప్పుడు మీకు స్వల్పంగా లాభాలను అందించవచ్చు. అయితే కొత్తగా పెట్టుబడులు పెట్టే ఆలోచనలో ఉంటే ఆ పథకం యొక్క పూర్తి వివరాలను తెలుసుకోవడం మరియు ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం చాలా అవసరం. తొందరపడి ఎటువంటి ఆర్థిక నిర్ణయాలు తీసుకోకండి. ముఖ్యంగా తక్కువ సమయంలో ఎక్కువ లాభం వస్తుందని చెప్పే పథకాల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క రోజువారీ ఖర్చులను క్రమబద్ధీకరించుకోవడం మరియు అనవసరమైన వాటిపై పెట్టే ఖర్చులను తగ్గించుకోవడం ఈ రోజు మీకు ఆర్థికంగా ఊరటనిస్తుంది. మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే వాటిని తిరిగి పొందడానికి ప్రయత్నించవచ్చు. అలాగే మీ యొక్క భవిష్యత్ ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకుని పొదుపు చేయడం మంచిది. వ్యాపారస్తులు ఈ రోజు తమ యొక్క ఆర్థిక లావాదేవీలలో మరింత జాగ్రత్తగా ఉండాలి. కొత్త భాగస్వామ్యాల విషయంలో లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు అన్ని ఒప్పందాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. మీ యొక్క ఆర్థిక ప్రణాళికలను క్రమం తప్పకుండా సమీక్షించుకోవడం మరియు అవసరమైన మార్పులు చేసుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యం విషయంలో ధనుస్సు రాశివారు ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవలసిన అవసరం ఉంది. మీ యొక్క మానసిక ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. పని ఒత్తిడి లేదా ఇతర కారణాల వల్ల మీరు కొంత ఆందోళనకు గురికావచ్చు. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా, ధ్యానం లేదా మీకు ఇష్టమైన సంగీతం వినడం వంటివి చేయండి. శారీరక ఆరోగ్యం విషయానికి వస్తే మీరు తీసుకునే ఆహారం చాలా ముఖ్యం. సమతుల్యమైన మరియు పోషక విలువలు కలిగిన ఆహారాన్ని తీసుకోండి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు మరియు తృణధాన్యాలు ఉండేలా చూసుకోండి. బయట ఆహారం లేదా వేపుడు పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. క్రమం తప్పకుండా తేలికపాటి వ్యాయామం చేయడం మీ శరీరాన్ని దృఢంగా ఉంచడానికి సహాయపడుతుంది. తగినంత నిద్రపోవడం కూడా మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. మీ యొక్క రోజువారీ దినచర్యలో కొంత సమయం ప్రకృతితో గడపడానికి ప్రయత్నించండి. అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే ధనుస్సు రాశివారికి ఈ రోజు ఒక స్థిరమైన రోజుగా ఉంటుంది. మీరు మీ యొక్క రోజువారీ పనులను సజావుగా పూర్తి చేయగలుగుతారు. అయితే కార్యాలయంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు లేదా అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. వాటిని మీ యొక్క సహనంతో మరియు తెలివితో పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ సహోద్యోగులతో స్నేహపూర్వకంగా ఉండటం మరియు వారితో కలిసి పనిచేయడం మీకు కార్యాలయంలో మంచి వాతావరణాన్ని కలిగిస్తుంది. మీ పై అధికారులతో మీ యొక్క అభిప్రాయాలను స్పష్టంగా మరియు మర్యాదగా తెలియజేయడానికి ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీకు అప్పగించబడితే వాటిని శ్రద్ధగా మరియు సమయానికి పూర్తి చేయడానికి ప్రణాళిక వేసుకోండి. పని ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీ యొక్క సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోవడం చాలా ముఖ్యం. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను పాటించడానికి ప్రయత్నించండి. మీ యొక్క పనితీరును మెరుగుపరుచుకోవడానికి కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం లేదా శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనడం ఉపయోగకరంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ రోజు కొన్ని కొత్త అవకాశాలను తీసుకురావచ్చు. మీరు కొత్త వ్యాపార సంబంధాలను ఏర్పరచుకోవచ్చు లేదా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కొత్త మార్గాలను అన్వేషించవచ్చు. అయితే ఏదైనా కొత్త ఒప్పందం కుదుర్చుకునే ముందు లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించడం చాలా ముఖ్యం. మీ యొక్క వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. వారి యొక్క అభిప్రాయాలను గౌరవించడం మరియు వారితో సఖ్యతగా ఉండటం మీ వ్యాపార అభివృద్ధికి సహాయపడుతుంది. మీ యొక్క వినియోగదారులతో మంచి సంబంధాలు కొనసాగించడం కూడా చాలా ముఖ్యం. వారి యొక్క అవసరాలను మరియు అభిప్రాయాలను తెలుసుకోవడం ద్వారా మీ యొక్క ఉత్పత్తులను లేదా సేవలను మెరుగుపరుచుకోవచ్చు. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి మరియు మీ యొక్క నగదు ప్రవాహాన్ని సమర్థవంతంగా నిర్వహించండి. మీ యొక్క వ్యాపార ప్రణాళికలను క్రమం తప్పకుండా సమీక్షించుకోవడం మరియు మార్కెట్ యొక్క పరిస్థితులకు అనుగుణంగా వాటిని మార్చుకోవడం చాలా ముఖ్యం. కొత్త సాంకేతికతను లేదా వ్యాపార వ్యూహాలను అమలు చేయడం ద్వారా మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయవచ్చు. ధనుస్సు రాశి విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా ఒక మిశ్రమమైన రోజుగా ఉంటుంది. మీ యొక్క ఏకాగ్రతను నిలుపుకోవడం కొంచెం కష్టంగా ఉండవచ్చు. చదువుకునేటప్పుడు ఇతర ఆలోచనలు మిమ్మల్ని పరధ్యానంలో ఉంచే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క చదువుపై పూర్తిగా దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ రోజు మరింత కష్టపడి చదవాలి మరియు సమయాన్ని వృథా చేయకుండా ఉండాలి. మీ యొక్క ఉపాధ్యాయుల మరియు పెద్దల సలహాలను పాటించడం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ యొక్క స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల మీకు ప్రేరణ లభిస్తుంది మరియు మీరు ఒకరి నుండి ఒకరు నేర్చుకోవచ్చు. మీ యొక్క లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోండి మరియు వాటిని సాధించడానికి ప్రణాళికాబద్ధంగా కృషి చేయండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మరియు తగినంత నిద్రపోవడం మీ యొక్క జ్ఞాపకశక్తిని మరియు ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. చదువుతో పాటు కొంచెం విశ్రాంతి తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని ముఖ్యమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అపరిచితులతో ఎక్కువగా మాట్లాడకుండా ఉండండి మరియు వారి నుండి తగినంత దూరం పాటించండి. మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని లేదా ఆర్థిక వివరాలను ఎవరితోనూ పంచుకోకండి. ట్రాఫిక్ నియమాలను మరియు ఇతర చట్టాలను ఉల్లంఘించకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఎటువంటి వాదనలకు లేదా వివాదాలకు దిగకండి మరియు శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి మరియు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే ముందడుగు వేయండి. ఊహించని సంఘటనలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాటికి మానసికంగా సిద్ధంగా ఉండండి మరియు సహనంతో వ్యవహరించండి. మీ యొక్క ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయకండి మరియు సమతుల్యమైన ఆహారం తీసుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క సామాను మరియు విలువైన వస్తువుల పట్ల శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈ రోజు ఒక మాదిరిగా ఉంటాయి. కుటుంబంలో శాంతి మరియు సామరస్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క అభిప్రాయాలను మరియు ఆలోచనలను కుటుంబ సభ్యులతో స్వేచ్ఛగా పంచుకోండి, కానీ వారి యొక్క అభిప్రాయాలను కూడా గౌరవించండి. కుటుంబంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని సామరస్యంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి మరియు ఒకరికొకరు మద్దతుగా నిలబడండి. పెద్దల సూచనలను పాటించడం మీకు మంచి మార్గనిర్దేశం చేస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వారికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉండండి. కుటుంబంతో కలిసి కొంత సమయం గడపడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం ఈరోజు సాఫీగా సాగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు మరియు మీ మధ్య ప్రేమ పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలలో కూడా ఒకరికొకరు సహాయం చేసుకోవడం మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. మీ భాగస్వామి యొక్క భావాలను గౌరవించండి మరియు వారి యొక్క అవసరాలను తీర్చడానికి ప్రయత్నించండి. మీ ఇద్దరూ కలిసి ఒక ఆహ్లాదకరమైన సమయాన్ని గడపడానికి ప్రణాళిక వేయవచ్చు. మీ మధ్య ఏదైనా అపార్థాలు ఉంటే వాటిని శాంతియుతంగా చర్చించి పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క ప్రేమను మరియు అభిమానాన్ని మీ భాగస్వామికి తెలియచేయడానికి వెనుకాడకండి. ఒకరికొకరు సమయం కేటాయించడం మరియు ఒకరితో ఒకరు మనస్ఫూర్తిగా మాట్లాడటం మీ బంధాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.